నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఎక్కువగా నవజాత శిశు వైద్య నిపుణులు కూడా చిన్నారులకు ఇస్తున్నారు. అయితే పెరుగుతున్న టెక్నాలజీకి అనుగుణంగా నూతనంగా వైద్య సేవలు అనేటివి ఎక్కువగా అందుబాటులోకి వచ్చినాయి. ఈ నేపథ్యంలోనే నవజాత శిశువుల్లో సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందించేందుకు ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ సాధన గారు మనతో పాటు ఉన్నారు. అయితే నవజాత శిశు వైద్య నిపుణులకు మరియు నవజాత శిశు వైద్య సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలకు డిఫరెంట్ ఏంటిది, ఆ వైద్యానికి ఈ వైద్యానికి ఎలాంటి డిఫరెంట్ ఉంటుంది అనే విషయాలను కొద్దిగా అడిగి తెలుసుకుందాం.
ఈ మధ్య కాలంలో నెలలు నిండక ముందు పుట్టే పిల్లల సంఖ్య బాగా పెరిగిపోయింది. లేటుగా పెళ్ళిళ్ళు చేసుకోవడం లేదా లేట్గా ప్రెగ్నెన్సీ రావడం, నేచురల్గా ప్రెగ్నెన్సీ అవ్వకపోవడం, ప్రెగ్నెన్సీ సమయంలో ఆహారం సరిగా తీసుకోకపోయినా, ఇన్ఫెక్షన్స్ బాగా పెరిగిపోవడం వల్ల ఈ సంఖ్య పెరుగుతుంది. మరి ఇటువంటి పిల్లలకి కావాల్సిన కేర్ కానీ వైద్యం ఎటువంటిదో మనం ఈరోజు మాట్లాడుతున్నాం.
వైద్య నిపుణులుగా అని చెప్పేసి ట్రీట్మెంట్ అందిస్తూ ఉంటున్నారు కదా. అయితే ఇప్పుడు మీరు వచ్చేసి సూపర్ స్పెషాలిటీ నవజాత వైద్య నిపుణులుగా వచ్చారు కదా, మరి దాంట్లో దీనికి ఏం డిఫరెంట్ ఉంటుంది? వాళ్ళు అందించే వైద్యము, మీరు అందించే వైద్యం?
ఈ ప్రీమెచ్యూర్ బేబీస్లో 9 నెలలు నిండక ముందు పుట్టిన బేబీస్ అందరినీ ప్రీమెచ్యూర్ బేబీస్ అంటాం. వీటిలలో 8 నెలలు పైబడిన పిల్లలు, 1.5 కేజీలు పైబడిన పిల్లలకి వైద్యం అందించడం చాలా ప్లేసెస్లో ఇప్పుడు జరుగుతుంది. కానీ 1.5 కేజీ కంటే తక్కువ ఉన్న 7 నెలల్లో బేబీ పుట్టినా కూడా ఇప్పుడు ఆధునిక టెక్నిక్స్ ద్వారా, వైద్యం ద్వారా వీళ్ళకి సరైన చికిత్స అందిస్తే మంచి మెరుగైన ఫలితాలు ఉన్నాయి.
ప్రాబ్లం అనేది ఎందుకు వస్తుంది? ఈ నెలలు నిండక ముందు అనుకున్నంతగా బరువు అనేది సరైనగా లేకుండా పుట్టడానికి కారణాలు ఏంటి?
అయితే ఈ ప్రీమెచ్యూరిటీకి అనేది అనేక రకాలమైన కారణాలు ఉండొచ్చు. మొదటిగా మనం చర్చించినట్టు ఒకవేళ తల్లి వయసు బాగా పైబడిన 35 సంవత్సరాల తర్వాత ప్రెగ్నెన్సీ రావడం వల్ల, ట్విన్స్ అంటే మల్టిపుల్ జెస్టేషన్స్ పెరగడం వల్ల, నేచురల్ ప్రెగ్నెన్సీ కాకుండా ఐవీఎఫ్ ద్వారా, మెడిసిన్స్ ద్వారా ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళల్లో ఈ సంఖ్య బాగా పెరిగినట్టుగా చూస్తున్నాము.
దానికి ఎలాంటి ట్రీట్మెంట్ అనేది అందిస్తారు?
ఈ చిన్న పిల్లలకి, ప్రీమెచ్యూర్ బేబీస్, నెలలు నిండక ముందు పుట్టిన బేబీస్లో లోపల అవయవాలు అనేవి బాగా నాజూగ్గా ఉంటాయి. అదే తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఆహార పోషణాలన్నీ తల్లి ద్వారా రావడం వలన, బయట నుంచి ఇన్ఫెక్షన్స్ అనేవి రాకపోవడం వల్ల సేఫ్గా ఉంటారు. అదే బయట ముందు పుట్టిన బేబీస్కి ఇటువంటి అవయవాలకి సపోర్ట్ ఇవ్వడం కానీ, ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకోవడానికి స్పెషల్ ఐసీయూ కేర్ అంటే ఎన్ఐసియూ కేర్ చాలా అవసరం.
అయితే మేడం, ఇప్పుడు ప్రతి దగ్గర కూడా అందరు కూడా ఇస్తున్నారు కదా, దానికి దీనికి మీరిచ్చే వైద్యానికి మామూలుగా నవజాత శిశువులు వైద్య నిపుణులు ఇచ్చే దానికి సూపర్ స్పెషాలిటీకి డిఫరెన్స్ ఏమొస్తుంది?
ఈ ఎన్ఐసియులో బాగా బరువు తక్కువ పుట్టిన బేబీస్కి స్పెషల్ థెరపీస్ అంటే లోపల ఉన్న అవయవాలు పెరగడానికి లేదా సపోర్ట్ ఇవ్వడానికి మనకి ఆధునిక టెక్నిక్ సర్ఫాక్టెంట్ థెరపీ కానీ, అడ్వాన్స్డ్ వెంటిలేటర్ సపోర్ట్స్ కానీ, బయట నుంచి ఆహార పోషణాలు ఇవ్వడానికి టోటల్ పేరెంటరల్ న్యూట్రిషన్ కానీ, ఇటువంటి సదుపాయాలన్నీ ఒక సూపర్ స్పెషలిస్ట్ దగ్గర మీరు చూడవచ్చు.
అదే ఏదైతే ఇప్పుడు బరువు తక్కువ
షార్ట్ అవుతుంది.
పిల్లల్ని అటువంటి వాళ్ళని ఎక్కువ శాతం గ్లాస్లో పెడతారు. కొంతమంది ఏం చేస్తారంటే కొన్ని సందర్భాల్లో కూడా గ్లాసెస్ అనేది కంపల్సరీ వెంటిలేటర్ కింద ఉంచాలి అని చెప్పేసి అని ఉంచుతున్నారు. దాని మీద ఎట్లా?
ప్రతి ఒక్క బేబీకి వెంటిలేటర్ అవసరం అనేది ఉండకపోవచ్చు. అంటే బేబీ పుట్టిన తర్వాత బరువుని బట్టి కానీ, ఎన్ని నెలల తర్వాత పుట్టిన దాన్ని బట్టి, వాళ్ళ యొక్క కండిషన్ బట్టి మనం వెంటిలేటర్ థెరపీ కానీ, సిపాప్ థెరపీస్ కానీ, సర్ఫాక్టెంట్ థెరపీ కానీ ఇవ్వడం జరుగుతుంది. ఇటువంటి బేబీస్కి కేవలం లంగ్స్కి సపోర్ట్ మాత్రమే కాకుండా వేరే అవయవాలకి అంటే గుండెకి కానీ, బ్రెయిన్కి కానీ, లోపల ఉన్న పేగులకు కానీ సపోర్ట్ అనేది చాలా అవసరం. పిల్లలకి ఐసీయూలో ఇంక్యుబేటర్ సదుపాయాలు ఉంటాయి. ఇంక్యుబేటర్ వలన బయట నుంచి మనకి బ్యాక్టీరియా కానీ, బయట బాగా చల్లదనం కానీ బేబీకి తగలకుండా ఉంటుంది. మరియు ఊపిరితిత్తులకి సపోర్ట్గా surfactant treatments, CPAP therapies, advanced ventilator supports మనం ఇవ్వవచ్చు. అలాగే ఇంత చిన్న బేబీస్ తల్లి దగ్గర నుంచి పాలు తీసుకోవడం కానీ, నోటి ద్వారా పాలు తీసుకోలేకపోతారు. మరి వీరికి ఆహార పోషణాలు ఇవ్వడానికి బయట నుంచి మనం టోటల్ పేరెంటరల్ న్యూట్రిషన్ సపోర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇన్ఫెక్షన్స్ కూడా సపోర్ట్ మరియు తల్లులకు కూడా మనం లాక్టేషన్ సపోర్ట్ కౌన్సిలర్స్ ఉంటారు సపరేట్గా. వాళ్ళకి మిల్క్ అనేది ఎలా తీయాలి, ఎలా స్టోర్ చేయాలి, తర్వాత బేబీ కండిషన్ స్టేబుల్ అయినాక మనం బేబీకి ఎలా యూస్ చేయాలో కూడా చెప్తుంటాము. అంతేకాకుండా కేఎంసీ సదుపాయాలు అంటే కంగారు మదర్ కేర్ మరియు తల్లులకు శిక్షణ ఇవ్వడం, చిన్న చిన్న పిల్లలకి కేరింగ్ ఎలా తీసుకోవాలి ఐసీయూలో ఉన్నప్పుడే మనం స్టార్ట్ చేస్తుంటాము. మరియు బయట ఎన్విరాన్మెంట్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది బేబీస్ మీద పడకుండా ఐసీయూ లోపలనే లైటింగ్ కానీ, సౌండ్స్ కానీ, స్టిమ్యులస్ని కానీ బాగా తగ్గించడానికి చూస్తాము. అంటే ఒక బేబీ తల్లి గర్భిణీలో ఎలా ఉంటుందో దానికి సమానంగా ఐసీయూలో బేబీని ఎలా చూసుకోవాలనేది మనం చేస్తూ ఉంటాము.
చిన్నపిల్లలు పుట్టగానే కొంతమంది సంథింగ్ ఏదైనా రీజన్స్ కావచ్చు, పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోతున్న ఘటనలు కూడా మనం చూస్తూ ఉన్నాము. మరి అది ఎందుకోసం వదిలేస్తున్నారు, అక్కడ ఎక్కడ ప్రాబ్లం వస్తున్నది అనే దాని మీద, అంటే పిల్లల విషయంగా ఎందుకు అట్లా జరుగుతుంది అనేది.
ఒకటి ఆల్రెడీ వాళ్ళకున్న స్ట్రెస్ బట్టి, అంటే మదర్కి కాంప్లికేషన్ అయినాక బేబీ ముందు పుట్టడంతో పాటు వాళ్ళకి ఆల్రెడీ ఒక స్ట్రెస్ అనేది ఏర్పడుతుంటుంది. దీంతో పాటు వాళ్ళకి సరైన నాలెడ్జ్ లేకపోవడం వల్ల, ఇంతకుముందు కాలంలో 1.5 కేజీ పైబడితేనే పిల్లలు బతుకుతున్నారు అనే అపోహ ఉండేది. కానీ ఇప్పుడున్న ఆధునిక వైద్యం ప్రకారం 600 గ్రాములు లేదా 700 గ్రాములు పైబడిన పిల్లలు కూడా ఛాన్సెస్ ఆఫ్ సర్వైవల్, అంటే బతికే ఛాన్సెస్ కానీ, తర్వాత ఏ ప్రాబ్లమ్స్ లేకుండా వాళ్ళ లైఫ్ని నార్మల్గా లీడ్ చేసే ఛాన్సెస్ కానీ చాలా ఎక్కువగా పెరిగాయి. ఇంకొకటి రీజన్ ఏంటంటే ఫైనాన్షియల్ స్ట్రెస్. అంటే ఇంత చిన్న బేబీస్ ఒక నెలల తరబడి ఐసీయూలో ఉండాల్సిన అవసరం కూడా రావచ్చు. సో అలాంటప్పుడు వాళ్ళ మీద ఈ ఫైనాన్షియల్ ఒత్తిడి అనేది బాగా పెరగడం వల్ల కూడా కొంతమందికి నెగటివ్గా దీని గురించి అభిప్రాయం ఉండొచ్చు. సో ఇటువంటి బేబీస్, ఇటువంటి వాళ్ళకి సరైన కౌన్సిలింగ్ అనేది లోనే డెలివరీ అవ్వకముందే వాళ్ళకి సరైన కౌన్సిలింగ్ ఇస్తాం. అంటే బేబీ పుట్టినాక ఎంతవరకు ఛాన్సెస్ ఉంటాయి, బతికే ఛాన్సెస్ ఎంత ఉంటాయి, ఐసీయూలో ఎంతవరకు మనం పెట్టాల్సి వస్తుంది, దానికి అవసరమయ్యే ఫైనాన్సెస్ ఎంత కావాలి, అండ్ ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ రావచ్చు, ఇవన్నీ వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం ద్వారా ఈ స్ట్రెస్సర్స్ అనేది మనం తక్కువ చేయవచ్చు.
అయితే మేడం, ఇది ఏదైతే ఇప్పుడు 600 గ్రామ్స్, 800 గ్రామ్స్ పిల్లలు పుడతా ఉన్నారు కదా, దీనికి సంబంధించి వాళ్ళకు మన దగ్గర ఎటువంటి ట్రీట్మెంట్ ఇస్తారు? వాళ్ళకు తర్వాత వాళ్ళు పెరిగే విధానంలో వచ్చినప్పుడు జన్యుపరంగా కానీ, ఏదన్నా బోన్స్ కానీ, వేరే ఇతరత్ర శరీరంలో రుగ్మతలు రాకుండా ఎటువంటి సలహాలు సూచనలు చెప్పగలుగుతారు?
అయితే ఇంత 800 700 గ్రామ్స్లో పుట్టిన బేబీస్కి మనం డెలివరీ నుంచే బాగా జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది. ఇటువంటి డెలివరీస్ని స్వయంగా ఒక డాక్టర్ కానీ లేదంటే నవజాత శిశువుల స్పెషలిస్ట్ కానీ డెలివరీ దగ్గర నుంచి మనం సపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. డెలివరీ ఇచ్చిన వెంటనే బేబీ కండిషన్ బట్టి మనం ట్రీట్మెంట్ అనేది ఇమీడియట్గా స్టార్ట్ చేయాల్సి వస్తుంది. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కూడా పెరిగినాయి. అంబులెన్స్లోనే బేబీస్ని వేరే హాస్పిటల్ తీసుకురావడం కానీ, కావాల్సిన మెడిసిన్స్ అంటే సర్ఫాక్టెంట్ కానీ, సిపాప్స్ కానీ డెలివరీ టైంలోనే అక్కడిదక్కడ స్టార్ట్ చేయడం వలన సరైన మెరుగైన ఫలితాలు ఉంటాయి.
క్రియేట్ చేస్తుంది.
అయితే మనకున్న ప్రస్తుతం స్టడీస్ ప్రకారం అయితే ఐరన్, ఫోలిక్ యాసిడ్ మరియు సరైన ఆహార పోషణాలు, అంటే కావాల్సిన క్యాలరీస్, ప్రోటీన్స్ మదర్కి ఇవ్వడం వలన మరియు ఇన్ఫెక్షన్స్ నివారించడం వలన, అది యూరిన్ ఇన్ఫెక్షన్స్ కానీ బ్లడ్ ఇన్ఫెక్షన్స్ కానీ నివారించడం వలన సుమారు బేబీ పుట్టే బరువు పైబడిగా పుడతారు.
2.5 కేజీలు.
ఒకవేళ ఆహార పోషణాలు తక్కువైనా కూడా రికరెంట్గా అంటే యూరిన్ ఇన్ఫెక్షన్స్ కానీ ప్రెగ్నెన్సీ సమయంలో ఇన్ఫెక్షన్స్ వచ్చినా కూడా పిల్లల బరువు అనేది తక్కువతో పుడుతున్నారు. ఇటువంటి చెడు వ్యసనాలు లేదా ఆల్కహాల్, స్మోకింగ్, కళ్ళు కానీ ఇటువంటి పదార్థాలు తీసుకోవడం వల్ల బేబీకి బ్లడ్ సరఫరా అనేది తగ్గిపోయి దానివలన కూడా ప్రీమెచ్యూరిటీ రేట్స్ ఇంకా బరువు తక్కువతో పుట్టడం సంఖ్య బాగా పెరిగిపోతుంది.
ఆల్రెడీ ఇవి చాలా కాంప్లికేటెడ్ ఇష్యూస్, చాలా ఆసుపత్రుల మీద కూడా దాడులు జరిగినాయి కూడా. అంటే దీంట్లో మీరు ఏ కాన్ఫిడెన్స్ తోటి ఇంత ధైర్యంగా మంచి తక్కువ వెయిటేజ్తో పుట్టిన పిల్లలకు కూడా మీరు ట్రీట్మెంట్ అందిస్తామని అనుకుంటున్నారు దాని మీద?
అయితే ఇటువంటి మాత్రమే ట్రీట్మెంట్ కాదు, డిశ్చార్జ్ అయినాక కూడా వీళ్ళ ఫాలోఅప్ అండ్ ట్రీట్మెంట్ అనేది చాలా అవసరం. ఐసీయూలో ఉన్నప్పుడు కేవలం ఊపిరితిత్తులకి, బ్రెయిన్కి, మనం గుండెకి మాత్రమే సపోర్ట్ ఇస్తాము. కానీ ఇటువంటి బేబీస్కి కంటి మీద కానీ చెవుల మీద కానీ కూడా ఎఫెక్ట్ పడవచ్చు. కొంతమందికి చూపు తక్కువ అవ్వడము, రెటినోపతి ఆఫ్ ప్రీమెచ్యూరిటీ అంటాము, మరియు వినికిడి శక్తి తగ్గిపోవడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ రావచ్చు. సో మనం ఐసీయూలోనే ఇటువంటి దానికి జాగ్రత్తలు తీసుకొని ముందు నుంచే కంటి పరీక్ష, చెవి వినికిడి పరీక్షలు చేపించి దానికి ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
అదే ఇంకో విషయం మేడం, ఏదైతే ఇప్పుడు ఒక్కసారి ప్రెగ్నెన్సీ వచ్చింది అన్న తర్వాత కొంతమంది ఇప్పుడు మీరు గైనకాలజీ వైద్య నిపుణులు చెప్పిన సలహాలు సూచనలు కూడా కొన్ని పాటించకుండా ఈ మామూలు మెడిసిన్ ఇచ్చినే కాకుండా ఎక్కువగా ఫోలిక్ యాసిడ్, ఐరన్, మల్టీవిటమిన్ అని చెప్పేసి ఇష్టం ఉన్నట్టు తీసుకొని జనరిక్ మెడిసిన్ అని చెప్పేసి కుప్పలు కుప్పలుగా డాక్టర్ సలహా లేకుండా వాడుతున్నారు. అది కూడా ఏ రకంగా ప్రభావం చూపుతుంది పిల్లల మీద?
అయితే ఈ మధ్య కాలంలో మనకి ప్రీమెచ్యూర్ బేబీస్కి యొక్క ఫలితాలు పెంచడానికి యాంటీనేటల్గా అంటే ప్రెగ్నెన్సీ సమయంలో స్టీరాయిడ్స్ అనే మందులు సూచించడం జరుగుతుంది. కానీ ఇటువంటి స్టీరాయిడ్స్ మందులు ఇష్టం వచ్చినట్టు 36 వారాలు 34 వారాలు పైబడిన ప్రెగ్నెన్సీ వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ ప్రీమెచ్యూర్గా డెలివరీ అవుతున్నప్పుడు గర్భిణీలకు డెలివరీ కాకముందే స్టీరాయిడ్స్ అనే మందులు ఇవ్వడం జరుగుతుంది. ఈ స్టీరాయిడ్స్ అనే మందులు లేటెస్ట్ గైడ్లైన్స్ ప్రకారం 34 వారాల ముందు డెలివరీ అయ్యే సంఘటనలు ఉన్నప్పుడు ఇవ్వాల్సిన మెడిసిన్స్. దీనివల్ల ఈ స్టీరాయిడ్స్ వలన బేబీలో ఉండే ఊపిరితిత్తులు కానీ బ్రెయిన్ కానీ లోపలున్న పేగులు కానీ మెచ్యూరిటీ లెవెల్స్ పెరిగి వాళ్ళకు వచ్చే కాంప్లికేషన్స్ అనేవి తగ్గడం జరుగుతుంది. దీని వలన తొందరగా డిశ్చార్జ్ చేయడము, మెరుగైన ఫలితాలు రావడము, ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడం ఉండవచ్చు. ఈ స్టీరాయిడ్సే కాకుండా మరియు మెగ్నీషియం సల్ఫేట్ అంటే డెలివరీ కంటే 24 గంటల ముందు ఈ మెగ్నీషియం సల్ఫేట్ ఇంజెక్షన్ ఇవ్వడం ద్వారా బ్రెయిన్లో బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ తక్కువ ఉండి ఫ్యూచర్లో సెరిబ్రల్ పాల్సీ లాంటి ఇబ్బందులు రాకుండా ఈ ప్రీమెచ్యూర్ బేబీస్ని మనం కాపాడవచ్చు.
అయితే ఏదైతే ఓవర్ డోస్ అనేది అంటే ఒక గైనకాలజీ ఒక వైద్యులు చెప్పిన సలహాలు పాటించకుండా వాళ్ళది వాళ్ళే ఐరన్, ఫోలిక్ యాసిడ్ ఇలాంటి ట్యాబ్లెట్లు అనేటివి ఎక్కువ తీసుకుంటున్నారు. అంటే మాకు డాక్టర్ చెప్పిర్రు, బట్ కాకపోతే మేము ఇంకా బలంగా పిల్లవాడు బాబు ఎముకలు దృఢంగా ఉండాలని చెప్పేసి ఎక్కువ ట్యాబ్లెట్స్ తీసుకుంటారు. దానివల్ల పుట్టబోయే శిశువుకు ఎలాంటి ప్రాబ్లమ్స్ తలెత్తే అవకాశం ఉంది?
అయితే ఇప్పుడు ఉన్నటువంటి గైడ్లైన్స్ ప్రకారం మొదటి 3 నెలల్లో ఫోలిక్ యాసిడ్ ఇవ్వడం ద్వారా బేబీ యొక్క బ్రెయిన్ గ్రోత్ అనేది ఎక్కువగా ఉంటుంది. దాని తర్వాత ఐరన్, కాల్షియం అనేది మదర్కి ఏమో బీపీస్ రాకుండా, బేబీస్కి ఏమో అనీమియాస్, హిమోగ్లోబిన్ శాతం అనేవి ఎక్కువగా ఉంటుంది. సో ఇటువంటి మనం మెడిసిన్స్ సరైన మోతాదులోనే తీసుకోవాల్సిన అవసరం. ఎక్కువ తీసుకున్నా లేకపోతే కరెక్ట్ సమయంలో తీసుకోకపోయినా బేబీ మీద అడ్వర్స్ ఎఫెక్ట్స్ అంటే మెరుగైన ఫలితాలు కాకుండా దానికి ఆపోజిట్గా ఎఫెక్ట్స్ పడే అవకాశం ఉంటుంది. సో అది సరైన సమయంలోనూ మరియు సరైన డోస్లోనూ తీసుకోవడం చాలా.
ఎవరైతే పిల్లలు తల్లి కడుపులో ఉన్నప్పుడు ఈ నీరా అని చెప్పేసి అని, కళ్ళు అని చెప్పేసి అని, ఇట్లా ఒక అదే పిల్లవాడు యాక్టివ్గా పుడతాడు అనేది కొందరు అట్లా కూడా తీసుకుంటూ ఉంటారు. దానివల్ల అది ఈ పిల్లలలో ఏ రకమైన
అయితే ప్రెగ్నెన్సీ సమయంలో మనం చెడు వ్యసనాలు అంటే ఆల్కహాల్ కానీ, స్మోకింగ్ కానీ, ఇతర వైన్ అవి తీసుకున్నట్లు కనుక బేబీ బ్రెయిన్ యొక్క గ్రోత్ తగ్గడమే కాకుండా బరువు తక్కువతో పుట్టడము, తర్వాత ఫ్యూచర్లో బిహేవియరల్ ప్రాబ్లమ్స్ రావడం కూడా చూస్తున్నాము. సో బేబీ పుట్టిన వెంటనే తల్లి మరియు నార్మల్గా టర్మ్ బేబీస్ అంటే నార్మల్ వెయిట్తో పుట్టి 9 నెలలు పుట్టిన బేబీస్కి కూడా తల్లిదండ్రులకు సరైన కేర్ ఎలా తీసుకోవాలో అవగాహన తగ్గిపోతుంది. వాళ్ళకి ఫీడింగ్ ఎలా ఇవ్వాలి, ఎటువంటి కేర్ తీసుకోవాలి అనే క్వశ్చన్స్ చాలా వస్తున్నాయి అన్నట్టు. సో ఈ బేబీస్కి మనం ఫస్ట్ కొన్ని వీక్స్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి?
పిల్లలకు
మొదటిగా టెంపరేచర్ అంటే వెదర్ని బట్టి, అంటే బేబీస్ తొందరగా చల్లబడిపోవడం లేదా తొందరగా ఫీవర్ రావడము, చాలా వేడిగా అయిపోవడం మనం చూస్తుంటాము. సో ఇటువంటి బేబీస్కి వెదర్ని బట్టి మనము టెంపరేచర్ అనేది మెయింటైన్ చేస్తూ ఉండాలి. బాగా చల్లగా అయిపోయినా, బాగా వేడిగా జ్వరం వచ్చినా కూడా బేబీ యొక్క యాక్టివిటీ అనేది తగ్గిపోయి పాలు తీసుకోకపోవడము, ఇన్ఫెక్షన్స్ రావడము, బరువు తగ్గిపోవడం అనేది చూస్తుంటాము. ఇవే కాకుండా ఫీడింగ్, బ్రెస్ట్ ఫీడింగ్, అప్పుడే పుట్టిన పిల్లలకి మనం ఇచ్చే ఒకే ఒక మెడిసిన్ బ్రెస్ట్ మిల్క్. సో ఈ బ్రెస్ట్ మిల్క్, బ్రెస్ట్ ఫీడింగ్ పెరగాలంటే తల్లిదండ్రులు పేరెంట్ మదర్స్ మంచిగా ఆహారం తీసుకోవడము, మిల్క్ కంటెంట్ బాగా ఎక్కువ ఉండడం, వాటర్ కంటెంట్ సరిగా చూసుకోవడము, మరియు ఆకుకూరగాయలు, పండ్లు లాంటివి ఇలా తినడం వలన వాళ్ళకు కూడా మిల్క్ ప్రొడక్షన్ అనేది పెరుగుతుంది. ఇవే కాకుండా మనం బేబీకి అంటే పిల్లలకి, బేబీస్కి 2 గంటలకు ఒకసారి, 3 గంటలకు ఒకసారి మిల్క్ ఇవ్వడం వలన లోపల బాడీలో ఉన్న హార్మోన్స్ అనేవి స్టిమ్యులేట్ అవ్వడం వల్ల కూడా మిల్క్ ప్రొడక్షన్ అనేది పెరుగుతుంది. సో ఆ ఫీడింగ్ ఇవ్వకపోవడానికి కారణాలు ఒకటి మదర్ కండిషన్ సరిగా లేకపోవడం, హై బీపీస్ ఉండడం. ఈ మధ్యకాలంలో ప్రెగ్నెన్సీ టైంలో బీపీ, షుగర్ లాంటి ఇబ్బందులు పెరిగిపోయి ప్రెగ్నెన్సీ తర్వాత కూడా మదర్స్ కండిషన్ సరిగా లేకపోవడం వల్ల, లేదా వాళ్ళకు వచ్చిన పాలు కూడా సరిపోవు అనే అపోహ, మొదటి రోజుల్లో వచ్చే డ్రాప్స్ యొక్క మిల్క్ యొక్క బెనిఫిట్స్ అంటే పిల్లలకి ఇవ్వడం వల్ల వచ్చే బెనిఫిట్స్ వాళ్ళకి అర్థం తెలియకపోవడం వల్ల ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. And so breast feeding అంటే తల్లి పాల వల్ల వచ్చే బెనిఫిట్స్ బేబీకి మనం తెలియజేయాలి. సరైన పోషణాలు, గ్లూకోజ్ కానీ, ప్రోటీన్స్ కానీ, ఫ్యాట్స్ కానీ, తల్లి పాలల్లో ఉండే ప్రపోర్షన్స్ కానీ, దాన్ని డైజెస్ట్ చేసుకునే శక్తి కానీ పిల్లల్లో అధికంగా ఉంటాయి. అదే బయట పాలల్లో కానీ, ఆవు పాలల్లో కానీ అటువంటి న్యూట్రియన్స్ అనేవి, డైజెషన్ అనేవి బేబీస్కి అందవు. ఈ పోషణాల్లో ఏ కాకుండా బ్రెస్ట్ మిల్క్ వలన బేబీస్కి ఇమ్యూనిటీ పవర్ అనేది బాగా పెరుగుతుంది. ఇమ్యూనిటీ పెరగడం వలన అలర్జీ ప్రాబ్లమ్స్ కానీ, ఇన్ఫెక్షన్ ప్రాబ్లమ్స్ కానీ తగ్గిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఫస్ట్ 1 ఇయర్లో మోర్టాలిటీ రేట్స్ లేదా ఫస్ట్ 5 ఇయర్స్లో మోర్టాలిటీ రేట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి బ్రెస్ట్ ఫీడింగ్ తీసుకోని పిల్లల్లో. ఇవే కాకుండా ఎదుగుదల, గ్రోత్, హైట్ కానీ వెయిట్ కానీ పెరగడం అనేది బ్రెస్ట్ మిల్క్ తీసుకున్న పిల్లల్లో ఎక్కువగా చూస్తాము ఫార్ములా మిల్క్ పిల్లల్లో కంటే.
కానీ మేడం, కొంతమంది ఈ మధ్య కాలంలో వచ్చేసి తల్లిపాలు పిల్లలకి ఇవ్వాలి అని అంటే కొద్దిగా వెనుకం చేస్తున్నారు. మరి అటువంటి వాళ్ళకు ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు?
తల్లిపాలల్లో కేవలం ఆహార పోషణాలే కాకుండా చాలా ఉపయోగమైన విటమిన్స్ కానీ, ఆలిగోసాకరైడ్స్ కానీ, ఇమ్యూన్ మీడియేటెడ్ ఫ్యాక్టర్స్ కానీ ఉంటాయి. సో ఇటువంటివి ఎదుగుదలతో పాటు ఇన్ఫెక్షన్స్ రాకుండా, అలర్జిక్ డిసీజెస్ రాకుండా మరియు క్యాన్సర్ లాంటి రోగాలు రాకుండా ఉండేటువంటి పదార్థాలు కూడా ఉన్నాయి. ఇవి బేబీస్కే కాకుండా తల్లి అప్పుడే డెలివరీ అయిన తల్లులకు కూడా చాలా అవసరం. వాళ్ళకి ఎక్కువగా బ్లీడింగ్ అవ్వకుండా అంటే పీపీహెచ్ తగ్గిస్తుంది. వాళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్ లాంటి రోగాలని కూడా తక్కువ చేస్తుంది బ్రెస్ట్ మిల్క్. ఇలా పుట్టిన బేబీస్కి దీని యొక్క రీజన్స్ చాలా ఉంటాయి. అయితే ప్రెగ్నెన్సీ సమయంలో ఇన్ఫెక్షన్స్, టార్చ్ ఇన్ఫెక్షన్స్ అంటాము. ఇన్ఫెక్షన్స్ రావడం వలన లేదా ప్రెగ్నెన్సీ సమయంలో మెడిసిన్స్ అనేది కొన్ని మెడిసిన్స్ అనేది నిషేధించబడింది. అటువంటి మెడిసిన్స్ తీసుకున్నా లేదా ఆల్కహాల్ కన్జంప్షన్, స్మోకింగ్ కన్జంప్షన్ కానీ ఇలాంటివి ఎక్కువగా ఉన్న బేబీస్ బ్రెయిన్ గ్రోత్ అనేది ఆగిపోవడం జరుగుతుంది. ఇవే కాకుండా డెలివరీ సమయంలో బేబీస్ ఆక్సిజన్ అందకపోయినా కూడా ఇటువంటి ప్రాబ్లం జరుగుతుంది. దీన్ని బర్త్ యాస్ఫిక్సియా లేదా పెరినాటల్ యాస్ఫిక్సియా అంటాము. సో ఇది మనం తక్కువ చేయాలి అంటే ప్రెగ్నెన్సీ సమయంలో సరైన మానిటరింగ్ అనేది అవసరం. డెలివరీ అప్పుడు ఒక పీడియాట్రిషియన్ కానీ నవజాత శిశువుల సూపర్ స్పెషలిస్ట్ కానీ అందుబాటులో ఉండడం చాలా అవసరం. డెలివరీ తర్వాత బేబీస్ ఎవరైనా సరిగా ఏడవకపోయినా, శ్వాస తీసుకోలేకపోయినా వారికి తొందరగా మనం శ్వాస అనేది సపోర్ట్ ఇవ్వడం చాలా అవసరం.
ముఖ్యంగా అని ఇటువంటి ఇబ్బందులు పుట్టిన తర్వాత ఇటువంటి ఇబ్బందులు వచ్చినాయి అనుకో, వాళ్ళకి ఏ విధమైన ట్రీట్మెంట్ అందజేస్తారు మీరు? ప్లస్ తల్లిదండ్రులు ఆ పాప తల్లికి వాళ్ళకు ఇచ్చే సలహాలు ఎట్లా ఉంటాయి? అంటే ఆ బాబుని ఒక ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దేందుకు జాగ్రత్తలు, ఇచ్చే ఆహారం ఎటువంటిది ఇవ్వాలి?
సో ఈ బర్త్ యాస్ఫిక్సియాతో పుట్టిన బేబీస్కి కూడా మనకి ఆధునిక ట్రీట్మెంట్స్ అనేవి ఇప్పుడు లభిస్తున్నాయి. సో ఇటువంటి బేబీస్కి థెరప్యూటిక్ హైపోథర్మియాస్ అంటే ఐసీయూలో పెట్టి వాళ్ళకి బ్రెయిన్ గ్రోత్ అనేది, బ్రెయిన్ యొక్క డ్యామేజ్ కానీ ఇంకా జరగకుండా ఆపడానికి, ఫ్యూచర్లో బ్రెయిన్ గ్రోత్ మళ్ళీ అవ్వడానికి ట్రీట్మెంట్స్ అనేవి ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. మొదటి 2 సంవత్సరాల వరకు బ్రెయిన్ గ్రోత్ అనేది కంటిన్యూస్గా జరుగుతూ ఉంటుంది పుట్టిన తర్వాత కూడా. సో మనకి పుట్టిన తర్వాత ఏదైతే ఇంజురీ కానీ ఆక్సిజన్ లేకపోవడం వల్ల కానీ జరిగిన ఇంజురీ ఏదైతే ఉందో మనం సరైన ట్రీట్మెంట్స్ ద్వారా, ఫిజియోథెరపీస్ ద్వారా అది మళ్ళీ తిరిగి నార్మలైజ్ చేయడానికి అవకాశం ఉంటుంది.